హనుమను అత్తుకున్న sriramudu. హనుమంతుడు తాను సీత అన్వేషణ చేస్తూ లంకకు వెళ్ళడం కొరకు సముద్రాన్ని తాను దాటడం, లంకలో దుర్భేద్యమైనను దానిని ప్రవేశించటం, ఆ లంకను ధ్వంసం చేయటం, కార్యసాఫల్యంతో క్షేమంగా తిరిగి రావటం, సీతాన్వేషణ కోసం ఇలా చేసినదంతా హనుమంతుడు పలకగా sriramudu విని ఎంతో సంతోషించి కేవలం హనుమంతునితోనే కాక హనుమంతుని గురించి అక్కడ ఉన్న వారందరితో ఇలా అన్నాడు. హనుమంతుడు చేసిన గొప్ప కార్యాలు లోకంలోనే అతి అద్భుతమైనవి, ఊహకు కూడా అందనివి, అనితర సాధ్యమైనవి. సీతాదేవి క్షేమ వార్తలను తెలిపి మహా ఉపకారం చేసిన ఈ మారుతికి తగిన ప్రత్యుపకారమును చేయలేక దీనుడనై ఉన్నాను. అందువలన నా మనస్సు ఎంతో బాధపడుతున్నది. ఏష సర్వస్వ భూతస్థు పరిష్వంగో హనుమతః మయా కాలం ఇమం ప్రాప్య దత్తస్తస్య మహాత్మనః. ఈ సందర్భాన మహాత్ముడైన ఈ హనుమంతునకు గాఢ ఆలింగన సౌఖ్యాన్ని ఒక్కటే నేను ఇవ్వగలను. ఇదే మారుతికి పరమ సుఖ అనుభవాలను కలిగింపగలదు. ఇతి ఉక్త్వా ప్రీతిహృష్టాంగో రామస్తం పరిషస్వజే హనుమంతం మహాత్మానాం కృతకార్యం ఉపాగతం. ఈ విధంగా మాట్లాడి sriramudu పులకిత గాత్రుడై తాను అప్పగించిన పనిని సఫలం చేసినందుకు పవిత్రాత్ముడై వచ్చిన హనుమంతుణ్ణి తన హృదయానికి అత్తుకున్నాడు.